వాంకిడి మేజర్ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సర్పంచ్గా చునార్కార్ సతీష్ నేడు ప్రమాణ స్వీకారానికి బ్యాండ్ బాజాలు, బాణసంచా కాల్పుల మధ్య భారీ ర్యాలీతో తరలివచ్చారు. సర్పంచ్ తో పాటు ఏడుగురు వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. భారీగా తరలి వచ్చిన అభిమానులు, గ్రామస్తులు సర్పంచ్ ను భుజాలపై ఎత్తుకొని సంబరాలు జరుపుకున్నారు గ్రామస్తులు, అభిమానులు.
తర్వాత గ్రామ పంచాయతీ సభ్యుల ప్రమాణ స్వీకారం. ముందుగా మూడవ వార్డు మెంబరు ఇటన్కార్ రాము గారు.
గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన చునార్కార్ సతీష్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని ఆ దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.